హాయ్ అండి, నమస్తే, welcome back to our channel ChinniHome. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ thumbnail చూసి చాలామందికి అర్థమై ఉంటుంది. సో నేనైతే DSC రాయాలా వద్దనే కన్ఫ్యూజన్లో ఉన్నాను. అలాగే YouTube రన్ చేయాలా వద్దనే కన్ఫ్యూజన్లో కూడా ఉన్నానండి. నేను ఆల్రెడీ చాలామంది ఇదే పొజిషన్లో ఉండుంటారు. అంటే యూట్యూబే కాకుండా వేరే అదర్ జాబ్ చేస్తూ కూడా ఉండుంటారు, చాలామంది ఫ్యామిలీతో కూడా ఉండుంటారు. సో ఏంటంటే 5 years అయిపోయింది కదండి ఆల్మోస్ట్ DSC ఇచ్చి, 2018లో ఇచ్చాడనమాట. సో చాలామంది జెంట్స్ ఖాళీగా ఉండలేరు కదా, లేడీస్ అంటే ఇంట్లో ఉంటారు పర్వాలేదు, జెంట్స్ చాలామంది జాబ్స్కి అవి జాయిన్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు ఆ జాబ్ వదులుకోవాలా లేదంటే తక్కువ పోస్టులతో DSC రాయాలా అనేది కొంచెం కన్ఫ్యూజన్లో ఉండి ఉంటారు. సో నేను కూడా అదే కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశానండి నేను చేసే వర్క్ గురించి. నేనైతే ప్రొఫెషనల్గానే వీడియో ఎడిటింగ్ చేస్తుంటానమాట. సో అందుకని చెప్పి వీడియో ఎడిటింగ్ వచ్చి కుకింగ్ బాగా చేస్తానని చెప్పి ఛానల్ స్టార్ట్ చేశాను నేను. సో ఇప్పుడు ఏంటంటే పొజిషన్ మళ్ళీ DSC తీసాడు, ఇప్పుడు తీసాడు, మళ్ళీ ఎప్పుడు తీసాడో కూడా తెలీదు. సిన్సియర్గా ఒక నెల రోజులు YouTube పక్కన పెట్టి అది చదువుదామన్నా కూడా చాలా తక్కువ పోస్టులు ఉన్నాయండి. ఈస్ట్ గోదావరి అయితే మరీ తక్కువ ఉన్నాయన్నమాట. ఒకసారి 44 అంటున్నారు, ఒకసారి 108 అంటున్నారు. మరి పోస్టుల గురించి కూడా సరైన క్లారిటీ అన్నది ఎవరికి కూడా లేదు ఇంకా. సో నేనైతే ఒకటి డిసైడ్ అయ్యానండి. అదేంటంటే నేను లాంగ్ వీడియోస్కి అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, షార్ట్ వీడియోస్కి అయితే తక్కువ టైం పడుతుంది ఎడిటింగ్ అది చేయడానికి. సో నేనైతే ఆల్రెడీ ఎక్కువ షార్ట్ వీడియోసే చేస్తున్నాను, వ్యూస్ బాగా వస్తున్నాయని చెప్పి. సో ఇప్పుడు కూడా ఇంకా కంటిన్యూ చేద్దాము షార్ట్ వీడియోసే, రోజు డైలీ వ్లాగ్స్, మినీ వ్లాగ్స్ లాంటివి చేద్దాం. ఇంకా YouTube పక్కన పెట్టేస్తే మళ్ళీ అలా వ్యూస్ తగ్గిపోవడం అలా ఏమవుతుందని కొంచెం భయం వేసి ఇంకా నేనైతే షార్ట్ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఒకసారి నా ఛానల్ని చూడండి, వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నాకు ఆల్రెడీ ఇప్పటికే వర్క్ ఉండి YouTube రన్ చేయడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. సో పిల్లలతో చాలా పని ఉంటుంది కదా, ఇంట్లో ఒకదాన్నే పిల్లలతో చేసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడు YouTube చేస్తున్నాను, దాంతో పాటుగా ఇప్పుడు DSCకి చదవాలంటే అసలు కూడా కుదరట్లేదు. సో ఏంటంటే మార్నింగ్ నేను లంచ్ బాక్స్ అది పెట్టను పిల్లలకి. లంచ్ బాక్స్ అది పెట్టి మాకు అంతా వంట అన్నీ అయ్యేసరికి 12 అయిపోద్ది అనమాట మధ్యాహ్నం. సో 12 o'clock నుంచి నేను 4 పిల్లలు 4కి వచ్చేస్తారు. సో 4 వరకు కూడా ఎంత వీలైతే అంత చదువుతున్నాను. ట్రై చేయాలి, ప్రయత్నం అనేది తప్పకుండా చేయాలి కాబట్టి ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత ఇంకా లక్కను బట్టి ఉంటుంది కొద్దిగా. నాకు తెలిసి చాలామంది జెంట్స్ కూడా మ్యారేజ్ అయిపోయి పిల్లల వాళ్ళు ఉన్నా కానీ ఫ్యామిలీకి దూరంగా ఉండి చదువుతున్నారండి చాలా రోజుల నుంచి. ఇప్పుడైతే నిజంగా డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళకి నిజంగా అన్యాయం జరిగిందనే చెప్పాలి. చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, కానీ మొత్తం ఏంటంటే చదువుకున్న చదువుకు వాల్యూ లేకుండా ఉందేమో అనిపిస్తుంది నాకైతే. చాలామంది జాబ్స్ చదివామంటే దానికి తగ్గ జాబ్స్ తీయాలి కదండి, లేదంటే అనవసరమే కదా. సో అలా ప్రతి ఇయర్ కూడా డిఎడ్ బ్యాచెస్ దిగుతూనే ఉన్నాయి, కానీ పోస్టులు అన్నవి ఎక్కడా కూడా లేవు. ప్రభుత్వం ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఇలా ఇచ్చారేమో నాకు తెలియదు, కానీ చాలా గందరగోళంగా ఉందన్నమాట మా మైండ్స్ అయితే అసలు.
సమాధానాలు కూడా చెప్పాలి కదండి ఫ్యామిలీ మెంబర్స్కి. చాలామందికి ఎన్నాళ్ళు ఖాళీగా ఉంటావు, జాబ్ వచ్చిందా అని అడుగుతారు. చాలామంది లేడీస్ అంటే కొంచెం మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయినా లేదంటే ఇంట్లో ఖాళీగా ఉన్న అంత ఒత్తిడి ఉండదు, కానీ జెంట్స్కి అయితే చాలా ప్రెజర్ ఉంటుంది కదండి. సో వాళ్ళు కూడా చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళే, మా ఫ్రెండ్స్ కూడా. నేనైతే YouTube ఛానల్ స్టార్ట్ చేసి అప్పుడే 4 months అయిందండి. అక్టోబర్ 1 స్టార్ట్ చేశాను అనమాట. వ్యూస్ అయితే 1K 2K subscribers ఉన్న వాళ్ళు కూడా నాకంటే తక్కువే వస్తున్నాయి. కానీ నాకు లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ రెండు కూడా వ్యూస్ బాగా వస్తున్నాయి. కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అనమాట. వాచ్ టైం కూడా బాగానే ఉంది కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. సో మరి ఏం మిస్టేక్ చేస్తానో నాకైతే తెలీదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఖచ్చితంగా మన వీడియోస్ చూడండి ఒకసారి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఒకటే ఫిక్స్ అయ్యానండి, ఇంకెలాగో నాకు వర్క్ అయితే ఉంది, వీడియో ఎడిటింగ్ చేస్తాను. ఆ వీడియో ఎడిటింగ్తో లేదంటే టీచింగ్ ప్రైవేట్ స్కూల్ అయినా సరే జాయిన్ అయిపోవచ్చు. కానీ మా హస్బెండ్ ఏంటంటే ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారనమాట, లేదంటే ఇంతకు ముందే జాయిన్ అయిపోయి ఉండేదాన్ని. అఫ్ కోర్స్ చెప్పాలంటే నాకు కూడా ప్రైవేట్ స్కూల్లో చెప్పడం ఇష్టం లేదండి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో కూడా ఇంటర్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు పెట్టేసుకుంటున్నారు. మేము స్పెషల్గా టీచింగ్ కోర్స్ చేసాం. మేము డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళకి ఏంటంటే మేము స్కూల్లో జాయిన్ అయినా 6,000 7,000 ఇస్తారు. బీఈడి వాళ్ళకైనా 8,000 9,000 ఇస్తారు అంతే. ప్రైవేట్ స్కూల్లో ఏంటంటే ఇంటర్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు రికమెండేషన్ మీద అలా పెట్టేసుకుంటున్నారనమాట. సో అంత చదివి కూడా తక్కువ 5,000కి 6,000 కంటే చేయడం చాలా కష్టం అనమాట. సో శాలరీ మాట ఎలా ఉన్నా ఇంత తక్కువ చేస్తున్నారని చెప్పి ఎదుటి వాళ్ళు అడుగుతారు కదా, సో అందుకని చెప్పి నన్ను ప్రైవేట్ జాబ్కి అయితే పంపించారనమాట. నాకు కూడా ఎంతవరకు అయితే ఇంట్రెస్ట్ లేదు, కానీ ఏంటంటే టీచింగ్ నాకు చదవాలి, టీచర్ని అవ్వాలనే హోప్తో నేను చదివాను అనమాట. మా డాడీ అయితే నర్సింగ్ చదువమ్మా, ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి కదా, ఏ హాస్పిటల్లో చేసినా ఏదైనా ఉంటాయి అని చెప్పేసి అన్నారనమాట. నాకైతే నర్సింగ్ ఇష్టం లేదు, నేను టీచర్ అవ్వాలని చిన్నప్పటి నుంచి కూడా అనుకున్నాను. సో నాకు ఇష్టమైన కోర్సు చదివాను. కానీ ఇప్పుడు పరిస్థితి అయితే మొత్తం రివర్స్ అయిపోయిందనమాట. నేను ఫైనల్గా అయితే డిసైడ్ అయ్యానండి, షార్ట్ వీడియోస్, మినీ వ్లాగ్స్ లాంటివి చేద్దాం. కుకింగ్ చేయకపోయినా కానీ అప్పుడప్పుడు నార్మల్ వీడియోస్ చేసి ఇలా కంటిన్యూ చేద్దాం DSC అయ్యే వరకు అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే 108 పోస్టులు ఉన్నాయని అన్నారు. కానీ ఈ రోజు న్యూస్లో వచ్చింది ఏంటంటే 44 జాబ్స్ ఉన్నాయంట మొత్తం DSCలో మన తూర్పుగోదావరి జిల్లాలో. సో 44 జాబ్స్ మళ్ళీ మొత్తం అంతా కూడా క్యాస్ట్ వైజ్ డివైడ్ చేసిన తర్వాత ఒక 4 5 అలా ఉంటాయన్నమాట. సో చదవాలా వద్దన్నది కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు అసలు. పోస్టులు ఉంటే చదవచ్చు ఓకే, కానీ దానికి మనం చాలామంది కోచింగ్ తీసుకుని హాస్టల్లో ఉండి చాలా రోజుల నుంచి సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. నేనైతే ఇప్పటి వరకు అసలు బుక్స్ తీయలేదండి. సో మనం ఆశపడడం కూడా కరెక్ట్ కాదు కదా. ఈ నెల రోజులు కూడా ట్రై చేస్తాను, వీలైనంత వరకు కూడా చదువుతాను, లేదంటే ఇంక లేదంటే తర్వాత DSCకి ట్రై చేస్తాను అనమాట.
YouTube అయితే ఇలాగే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా సరే లేడీస్ అయినా జెంట్స్ అయినా కానీ మాకు మ్యారేజ్ అవ్వలేదు, ఫ్యామిలీ ఇబ్బంది ఏమీ లేదు, జాబు మేము ఖాళీగానే ఉన్నాం చదవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా చదవచ్చు. కానీ ఫ్యామిలీ ఉంది వెనకాల మాకు జాబ్స్కి వెళ్ళకపోతే కానీ గడవదు అనేవాళ్ళు ఇంకా తప్పదండి, వెళ్ళాల్సిందే ఇంకా. ఎందుకంటే ఈ 44, 50 పోస్టులకి అయితే ఎంత కష్టపడినా అనవసరం అనిపిస్తుంది నాకైతే. ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి, నేను మామూలుగా చదువుతున్నాను అంతే, నాకు వీలైనప్పుడు నేను అంత స్ట్రెస్గా ఏం ఫీల్ అవ్వట్లేదు అనమాట. సో చూద్దాం ఏం జరుగుతుందో. డిఎస్సి అసలు తీస్తాడా లేదన్నది కూడా చూడాలి కదా. రూల్గా అయితే 3 మంత్స్ అయినా గ్యాప్ ఉండాలి, టెట్కి డిఎస్సికి కూడా గ్యాప్ ఉండాలన్నమాట. నెల 15 రోజులైనా ఉండాలి. కానీ ఏంటంటే మొత్తం గ్యాప్ ఇవ్వకుండా అలా కండక్ట్ చేసేస్తున్నారనమాట ఎగ్జామ్స్. అసలు ఏంటో చూద్దాం, అసలు డిఎస్సి జరుగుతుందో లేదో. ఇదన్నమాట వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.